ఎస్, ఇప్పుడు నేను మరొక గ్రామటికల్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చా. ఏంటది అంటే చూడండి, సో ప్రొనౌన్స్ ఉన్నాయి కదా, ప్రొనౌన్స్ ప్రొనౌన్స్ ప్రొనౌన్స్. ఈ ప్రొనౌన్స్లో చాలామంది మిత్రులకు reflexive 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 and emphatic pronouns emphatic pronouns వీటి మీద క్లారిటీ మిస్ అవుతుంది. What is a reflexive pronoun and what is an emphatic pronoun సరిగా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఐడెంటిఫై చేయలేకపోవడానికి రీజన్ ఏంటి అంటే ఇవి రెండు కూడా ఒకేలాగా ఉంటాయి. Both reflexive and emphatic are two branches of same tree, అంటే ఒకేలా కనపడతాయి అవన్నీ, అవి రెండు కూడా. సో ఈ రెండింటికి మనం ఒక పేరు పెట్టాలి అంటే ఏం పేరు పెడతాము అంటే సెల్ఫ్ ప్రొనౌన్ అనేటువంటి పేరు కూడా పెడతాం. సో రిఫ్లెక్సివ్ మరియు ఎంఫటిక్ ప్రొనౌన్స్కి మరి ఒక పేరు పెట్టమంటే ఏం పెడతాం మనం? సెల్ఫ్ ప్రొనౌన్ అనేటువంటి పేరు పెడతాం. చూడండి, మనకి సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్స్ ఉన్నాయి కదా, సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్స్ ఉన్నాయి కదా, సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్స్ ఉన్నాయి కదా. Yes, subjective personal pronouns. Okay, ఏమేమి ఉన్నాయి? I, we, you, he, she, it, they. ఇవి సబ్జెక్టు స్థానంలో యూజ్ చేస్తాం, త్రీ పర్సన్స్కి రిప్రజెంటేషన్స్గా యూజ్ చేస్తాం, నౌన్కి బదులుగా యూజ్ చేస్తాం. కాబట్టి సబ్జెక్టు పర్సనల్ ప్రొనౌన్స్ అని అంటాం. చూడండి, ఇవి రెండు ఫస్ట్ పర్సన్ కదా, సో ఇది సెకండ్ పర్సన్ కదా, సో ఇవన్నీ కూడా థర్డ్ పర్సన్ కదా. సో పర్సన్ యొక్క రిప్రజెంటేషన్ ఉంది కాబట్టి వీటిని పర్సనల్ ప్రొనౌన్స్ అని అంటాం. ఇవి ఎప్పుడు సబ్జెక్టు స్థానంలోనే యూజ్ చేస్తాం కాబట్టి సబ్జెక్టు పర్సనల్ ప్రొనౌన్స్ అని అంటాం. సో వీటికి మనం సెల్ఫ్ని యాడ్ చేసినట్లయితే, ఐకి సెల్ఫ్ను మనం కలిపినట్లయితే మనకు వచ్చేటువంటి సెల్ఫ్ ప్రొనౌన్ ఏంటి అంటే my self. Okay, so వీకి సెల్ఫ్ను కలిపినట్లయితే సో మనకు వచ్చేటువంటి నో ఎస్ ఎస్ సో ఆ యొక్క ప్రొనౌన్ సెల్ఫ్ ప్రొనౌన్ ఏంటి అంటే అవర్ సెల్ఫ్. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాలా మంది విద్యార్థులు ఇప్పుడు కూడా తప్పుగా పలుకుతున్నారు. Myself is the construction of, myself is the combination of my plus self కాదది, I plus self. ఒక సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్కి మనం సెల్ఫ్ను యాడ్ చేసినట్లయితే అది దాని యొక్క సెల్ఫ్ ప్రొనౌన్ ఎలాగా ఫామ్ అవుతుంది. So I plus self is equal to myself, we plus self is equal to ourselves, you plus self is equal to yourself or yourselves, he plus self is equal to himself, she plus self is equal to herself, it plus self is equal to itself, they plus self is equal to themselves. So ఇవి ఓవరాల్గా సెల్ఫ్ ప్రొనౌన్స్ మనకు ఉన్నటువంటివి. మీరు గమనించాల్సింది ఎందుకు ఎందుకు మనం రిఫ్లెక్సివ్ ఎంఫటిక్ చెబుతూ చెబుతూ సెల్ఫ్ ప్రొనౌన్స్ యొక్క కన్స్ట్రక్షన్ దగ్గరికి వచ్చినాము అంటే ఇక్కడ my self అనేటువంటిది సెంటెన్స్లో ఏ సబ్జెక్టును రిప్రజెంట్ చేస్తుంది అంటే ఐని రిప్రజెంట్ చేస్తుంది. If there is I in the sentence then there is a probability to encounter myself in the same sentence. ఏదైనా ఒక సెంటెన్స్ లో ఐ ఉంది అంటే ఆ ఐ యొక్క రిఫ్లెక్టివ్ ఫామ్ అయినటువంటి సెల్ఫ్ ఫామ్ ఏంటది, my self ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, I read myself, I read myself. So ఇక్కడ my self అనేటువంటిది దేని మీద డిపెండ్ అయ్యి దేని యొక్క రిఫ్లెక్షన్ గా ఇక్కడ యాక్ట్ చేస్తుందంటే ఐ యొక్క రిఫ్లెక్షన్ గా యాక్ట్ చేస్తుంది. నాకు నేనే చదువుకోగలుగుతాను. రేపటి మీ ఎగ్జామినేషన్ లో ఈ సెల్ఫ్ ప్రొనౌన్స్ మీద రెండు రకాల ప్రశ్నలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇచ్చేటువంటి సెల్ఫ్ ఫామ్, ఇక్కడ ఇచ్చేటువంటి సెల్ఫ్ ప్రొనౌన్ దానికి సంబంధించినటువంటి ప్రొనౌన్ ని మాత్రమే, అంటే my self ఐని మాత్రమే రిప్రజెంట్ చేస్తుంది. పొరపాటున ఇక్కడ we read my self అని ఉన్నిందనుకోండి, అది సెంటెన్స్ గ్రామటికల్ గా తప్పు. Which of the below is grammatically incorrect sentence or spot the error or correct the sentence అనేటువంటి హెడ్డింగ్ల కింద మీకు రేపు సెంటెన్సెస్ ఇచ్చినప్పుడు if the self pronoun is not reflexive, it's subjective personal pronoun, then that particular sentence is wrong అని మీరు డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. So I read myself, so ఐకి సంబంధించినటువంటి సెల్ఫ్ ప్రొనౌన్ మాత్రమే రావాలి. ఇది నెంబర్ వన్, రేపటి మీ ఎగ్జామినేషన్లో రావడానికి అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ టూ ఏంటి అంటే సెల్ఫ్ ప్రొనౌన్ ఎప్పుడూ కూడా సబ్జెక్టుగా యాక్ట్ చేయదు. అంటే a sentence in English language must not start with self pronoun. So self pronoun తో ఎటువంటి పరిస్థితుల్లో స్టార్ట్ కాదు. అంటే myself, ourselves, no yourself, yourselves, himself, herself, itself, themselves తో సెంటెన్స్ ప్రారంభించబడదు. కానీ చాలా మంది మిత్రులు my self తో స్టార్ట్ చేస్తున్నారు. Myself I am Prasad Reddy. So ఇది చాలా తప్పు ఇది. So this is Prasad Reddy, I am Prasad Reddy, my name is Prasad Reddy. ఇటువంటి you know submissions meaningful గా ఉంటాయి తప్పితే సో my self తో స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం ఎప్పుడు చేయగాకండి, అది గ్రామటికల్ గా తప్పు. సో సెల్ఫ్ ప్రొనౌన్స్ మీద నేను ఇప్పుడు మూడు ఏరియాస్ చెప్పిన. Number one, subjective personal pronoun కు సెల్ఫ్ కలిపితే, ఐకి సెల్ఫ్ కలిపితే my self అవుతుంది, అంతేగాని మైకి సెల్ఫ్ కలిపితే కాదు my self అయ్యేది. సో హీకి సెల్ఫ్ కలిపితే హిమ్సెల్ఫ్ అవుతుంది, అంతేగాని హిమ్కు సెల్ఫ్ కలిపితే కాదు. అది అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే మనకు లోయర్ క్లాసెస్ లో సో ఈ రకమైన కన్స్ట్రక్షన్స్ కూడా టెక్స్ట్ బుక్స్ లో ఉన్నాయి కాబట్టి. ఇక రెండవది ఏంది అంటే సో ఏదైతే సెల్ఫ్ ప్రొనౌన్ ఇచ్చినాడో ఆ సెల్ఫ్ ప్రొనౌన్ కు సంబంధించినటువంటి ప్రొనౌన్ ఇయ్యకపోతే అప్పుడు కూడా అది గ్రామటికల్ గా తప్పు అవుతుంది. My self కు ఐ రావాలి, అవర్ సెల్ఫ్ కు ఉయ్ రావాలి, your self are your selves కు యూ రావాలి, హిమ్సెల్ఫ్ కు హీ రావాలి, హర్ సెల్ఫ్ కు షీ రావాలి, it self కు ఇట్ రావాలి, దెమ్ సెల్ఫ్స్ కు దే రావాలి. సో ఇది మీరు గమనించాల్సింది. దెమ్సెల్స్ కు దెమ్ రాదు, దే రావాలి అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. సో ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో సెల్ఫ్ ప్రొనౌన్స్ తో సెంటెన్స్ ప్రారంభించబడకూడదు. సో గ్రామటికల్ గా అది తప్పు. Okay, done. So ఇది మనం basic information in order to get an idea over reflexive and emphatic discuss చేసి ఉన్నాం. రిఫ్లెక్సివ్, ఎంఫటిక్ ఇవి రెండు ఏంటి? ప్రొనౌన్సే. Reflexive pronoun, emphatic pronoun. ఈ REFLECIVE EMPHATIC PRONOUNS మరి ఒక పేరు ఏంటి? Self pronoun. ఎందుకు ఆ సెల్ఫ్ ప్రొనౌన్ పెట్టినారు? ప్రపంచంలో సెల్ఫ్ ప్రొనౌన్ అంటే ఎవడికి తెలియదు, ఒక ఇండియా వాడికి తప్ప. విషయం ఏంటి అంటే మనం non English speaking country citizens కదా. So whenever we find similarity in a particular title then immediately దాని పేరే పెట్టేస్తాం మనం. ఇది బోర్డు గ్రీన్ గా ఉంది, దీని green board. So green board అనేటువంటిది నాన్ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీ నుంచి జనరేట్ అయినటువంటి ఒక కాంపౌండ్ వర్డ్గా మీరు భావించాలి. ఓకే, ఇదే బ్లాక్ గా ఉందంటే బ్లాక్ బోర్డ్ అవుతుంది, వైట్ అయితే వైట్ బోర్డ్ అవుతుంది, ఆరెంజ్ అయితే ఆరెంజ్ బోర్డ్ అవుతుంది. అంటే ఈ రకంగా పదాలు పెట్టేటువంటిది నో నేటివ్ స్పీకర్ వీలయ్యేది కాదు. వైట్ బోర్డు రెండు పదాలు అతనికి తెలిసినప్పటికీ సాధారణంగా వైట్ బోర్డు అనేటువంటి మాట అన్నాడు. సో దాన్ని ఏ చాక్ బోర్డు లేకపోతే ఏ మార్కర్ బోర్డు అనేటువంటి పేరుతో పిలుస్తాడు తప్పితే white board, green board, orange board, black board ఇన్ని పేర్లు వాళ్ళకి తెలియనమాట. అటువంటి అన్నీ చేసేది ఎవరంటే మనమే. సో సెల్ఫ్ ప్రొనౌన్స్ అనేటువంటి పేరు నో ఈవెన్ నేటివ్ స్పీకర్కు తెలియదు, మనకు మాత్రమే తెలుస్తుంది. నేటివ్ స్పీకర్కి ఏం తెలుస్తుంది అంటే అంటే ఇంగ్లీషు బ్రిటిష్ వాడికి ఏం తెలుస్తుంది అంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్, ఎంఫటిక్ ప్రొనౌన్ ఇవి తెలుస్తాయి, కానీ సెల్ఫ్ ప్రొనౌన్స్ అనే మాట తెలియదు. సెల్ఫ్ ప్రొనౌన్స్ మనం కనుక్కున్నటువంటి పదమే. Okay, no problem. So ఇప్పుడు ఏదైనా ఒక సబ్జెక్టు పర్సనల్ ప్రొనౌన్ ఒక సెంటెన్స్ ను ప్రారంభించినప్పుడు, అంటే సబ్జెక్టు స్థానంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత మనం యూజ్ చేసేటువంటి self pronoun, so myself I ఉన్నప్పుడు my self, he ఉన్నప్పుడు హిమ్సెల్ఫ్ ఇలా రాసినట్లయితే అప్పుడు ఆ రాసినటువంటి ఆ పదం యొక్క ప్రభావము డైరెక్ట్ గా దానికి సంబంధించిన సబ్జెక్టు పర్సనల్ ప్రొనౌన్ మీద పడతాయి. కాబట్టి అటువంటి ప్రొనౌన్స్ ఏమంటామంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అని అంటాం. సో రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అని అంటే ఏదైనా ఒక సెల్ఫ్ ప్రొనౌన్ ఏ సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ అయితే రిఫ్లెక్ట్ చేస్తూ వాక్యంలో ఉపయోగించబడి ఉంటుందో, సో ఉపయోగించబడుతుందో అటువంటి సీక్వెన్స్ లో ఆ సెల్ఫ్ ప్రొనౌన్ ఏమనాలంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్. ఇక్కడ ఇది రిఫ్లెక్సివ్, రిఫ్లెక్సివ్ అంటే this is the direct reflection of subjective personal pronoun which was already used in the sentence. So ఐకి సంబంధించినటువంటిది my self కదా, సో వీకి సంబంధించి అవర్ సెల్ఫ్. ఈ విధంగా ముందు ఒక సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ యూజ్ చేసి దానికి సంబంధించినటువంటి సెల్ఫ్ నో ఫామ్ ని, సెల్ఫ్ ప్రొనౌన్ ని మనం తర్వాత యూజ్ చేసినట్లయితే అది ఈ సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ యొక్క రిఫ్లెక్షన్ గా భావించి సో దానిని ఏమంటారంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అని అంటాం. ఓకేనా, రైట్. మరి ఎంఫటిక్ ప్రొనౌన్ నేను ఎప్పుడు అంటాము అంటే ఏదైనా ఏదైనా ఒక సెంటెన్స్ ని మనం స్ట్రెస్ చేసినప్పుడు స్ట్రెస్ చేసినప్పుడు నొక్కి చెప్పినప్పుడు నొక్కి చెప్పేటువంటి సీక్వెన్స్ లో ఈ సెంటెన్స్ ఏమైతుందంటే I myself myself read, నేను నాకై నేనే చదువుతా. సో నాకై నేనే చదువుతా అన్నాము అంటే సో ఎవరి యొక్క సహాయం నాకు అవసరం లేదు అనేటువంటి అర్థం అనమాట. సాధారణంగా ఇక్కడ కామా ఉండాలి, I my సెల్ఫ్ను నో డిఫరెన్షియేట్ చేస్తూ కామా ఉండాలి. ఒకవేళ పేపర్ సెట్టర్ పట్టించుకోకపోతే you need not bother అక్కడ నో, ఎందుకంటే రెండు ప్రొనౌన్స్ పక్క పక్కనే రావడానికి అవకాశము సో ఉన్నప్పుడు మనం కామా పెట్టాలి. ఒకవేళ కామా పెట్టలేదు అంటే ఈ మొత్తం రిప్రజెంటేషన్ ఏమంటామంటే కాంపౌండ్ పర్సనల్ ప్రొనౌన్ అని అంటాం. సో ఆ ఆ వెసులుబాటు కూడా ఉంది. సాధారణంగా సాధారణంగా సో మనం ఏ పర్సనల్ ప్రొనౌన్ అయితే, ఏ సబ్జెక్టు పర్సనల్ ప్రొనౌన్ పక్కనైతే మనం ఏంటిది? సో సెల్ఫ్ ప్రొనౌన్ రాస్తున్నామో, సో my self no రాస్తున్నామో, సో అవి రెండు పక్క పక్కనే వచ్చినప్పుడు డిఫరెన్షియేట్ చేయడానికి కామా పెట్టాలి. కామా పెట్టలేదు అంటే ఆ రెండింటి జోడిని ఏమంటామంటే కాంపౌండ్ పర్సనల్ ప్రొనౌన్ అని అంటాం. సో ఒక్కసారి ఈ విషయాన్ని ఇంకొంచెం క్లియర్గా నేను నో మరొక స్లైడ్లో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. చూడండి, she plays herself. So she plays herself. ఇక్కడ షీ అనేటువంటిది subjective personal pronoun, so plays అనేటువంటిది వర్బ్. సో ఇక్కడ హర్ సెల్ఫ్ అనేది దేని యొక్క రిఫ్లెక్షన్ అంటే షీ యొక్క రిఫ్లెక్షన్ కదా, అందుకనే దీన్ని ఏమంటామంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అని అంటాం. Reflexive pronoun, reflexive pronoun. Okay, so ఇదే సెంటెన్స్ ని మనం ఇంకొకలా కూడా రాయవచ్చు. ఇంకొకలా రాసేటప్పుడు మనం ఎంఫసిస్ చేసినట్టు లేదా ఎంఫసిస్ చేసినట్లు లేదా స్ట్రెస్ చేసినట్లు అవుతుంది అనమాట. So she herself herself plays, she herself plays ఇలా ఉంటది. సో ఇక్కడ ఇది సబ్జెక్ట్ కదమ్మా, సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ కదా, సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ కదా. సో ఈ హర్ సెల్ఫ్ అనేటువంటిది సెల్ఫ్ ప్రొనౌన్ కదా. సో రెండు ప్రొనౌన్స్ పక్క పక్కనే వచ్చినాయి కదా. సాధారణంగా ఇక్కడ కామా పెట్టాలి. అయితే పక్క పక్కనే వచ్చినాయంటే దీనిని ఏమంటామంటే ఎంఫటిక్ ప్రొనౌన్ అని అంటాం, ఎంఫటిక్ ప్రొనౌన్ అని అంటాం. అయితే రెండు ప్రొనౌన్స్ నో కాంపౌండ్ గా అంటే కలిపి మనం యూజ్ చేస్తున్నాం కదా పక్క పక్కనే. చూడండి, సో ఇక్కడ నేను స్కూల్ బాయ్, ఇవి రెండు నౌన్స్ కదా, ఇవి రెండు నౌన్స్ కదా. స్కూల్ అనేది ఒక నౌన్, బాయ్ అనేది ఒక నౌన్. అయితే రెండింటిని ఒక యూనిట్ గా అర్థాన్ని ఇవ్వడం కోసం మనం యూజ్ చేసేటప్పుడు సో ఈ యొక్క కాంబినేషన్ ని మనం ఏమంటున్నామంటే కాంపౌండ్ నౌన్ అంటున్నాం. ఏమంటున్నాం? Compound noun. అదే విధంగా రెండు ప్రొనౌన్స్ ని మనం పక్క పక్కన యూజ్ చేసినాం కదా, ఈ యొక్క యూనిట్ ఆఫ్ రిప్రజెంటేషన్ ని మనం కాంపౌండ్, రెండు కూడా పర్సనల్ ప్రొనౌన్ నే తెలియజేస్తున్నాయి కాబట్టి పర్సనల్ సో ప్రొనౌన్ అనేటువంటి పేరుతో మనం చెప్పొచ్చు. ఓకేనా? అది ఇక్కడ చెప్పింది అనమాట. అంటే సో చాలా మంది ఏం చెప్తుంటారు అంటే ఏదైనా ఒక సెంటెన్స్ లో ఏదైనా ఒక సెంటెన్స్ లో వర్బ్ తర్వాత నో సెల్ఫ్ ఫామ్ వచ్చింది అంటే సెల్ఫ్ ప్రొనౌన్ వచ్చిందంటే దాన్ని రిఫ్లెక్సివ్ అని, వర్బ్కి ముందు వైపునే సెల్ఫ్ ప్రొనౌన్ వచ్చిందంటే దాన్ని ఎంఫటిక్ అంటారు అనేటువంటి విషయాన్ని చెబుతూ ఉంటారు. అయితే నేనేమంటా, అటువంటి న్యూమోనిక్ రిప్రజెంటేషన్స్కి పూర్తి ఆపోజిట్ నా యొక్క సబ్జెక్ట్. సబ్జెక్టు లాంగ్వేజ్ని నేర్పించాలనుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి గుడ్డి గుర్తులు మెల్లకన్ను గుర్తులు చెప్పకూడదు. సబ్జెక్టు పిల్లవాడికి నీట్గా సప్లై చేయాలనుకునేటప్పుడు whatever the origination of the subject that has to be extracted from the source and it has to be submitted to the learner, then only he gets mastery over it అనేటువంటిది నా యొక్క పూర్తి నమ్మకం. సో నో కోఆర్డినేట్ కంజంక్షన్లు కావాలంటే ఫ్యాన్ బాయ్స్ అని గుర్తుపెట్టుకోండి. సో రిఫ్లెక్సివ్ అయితే నో వర్బ్ తర్వాత ఉంటుంది, సో ఎంఫటిక్ అయితే వర్బుకు ముందు వైపు ఉంటుంది. They might be correct, they might be correct whenever you give such a type of mnemonic representation to the learner, then the learner comprehension confines only to that particular point. అక్కడికే ఆగిపోతుంది. ఎన్నున్నాయి కోఆర్డినేటివ్ కంజంక్షన్స్? నువ్వు ఫ్యాన్ బాయ్స్ అని అదో ఫారు అండ్ నో నెయిదరు నారు ఇలా చెప్పుకుంటా కొన్ని మాత్రమే ఒక ఆరేడు మాత్రమే చెప్తే అసలు కోఆర్డినేట్ కంజంక్షన్ అంటే ఏంటి? సో ఎందుకు దాన్ని కోఆర్డినేట్ కంజంక్షన్ అంటాం? అది క్యుములేటివ్లో ఉన్నప్పుడు ఎట్లా, అడ్వర్సేటివ్లో ఉన్నప్పుడు ఎట్లా, ఇల్లేటివ్లో ఉన్నప్పుడు ఎట్లా, ఆల్టర్నేటివ్లో ఉన్నప్పుడు ఎంత పెద్ద సబ్జెక్ట్ అది. సో దాన్ని ఎంత మొత్తాన్ని వదిలేసి మన మిత్రులు ఏం చేస్తున్నారంటే ఫ్యాన్ బాయ్స్ గుర్తుపెట్టుకోండి ఏ కోఆర్డినేటివ్ కంజంక్షన్స్ అని అంటున్నారు. So it may not serve the purpose for your kind information. So that's why whatever the subject that has to be experienced, from that you yourself has to consolidate. So నీకు ఏదైనా కన్వీనియంట్గా ఉంటే స్టూడెంట్ స్టూడెంట్ తీసుకోవాలా తప్పితే నేనే సబ్జెక్ట్ అంతా నువ్వు తీసేసి నువ్వు కొంచెం చెప్పినాను అంటే అది ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్కి వర్కౌట్ కాదు. Language is flexible, language is communicative, language is primarily a speech, language has no rigid formation. So ఎప్పటికీ మారుతూనే ఉంటుంది కాబట్టి అటువంటి గుడ్డి గుర్తులతో నడిచేటువంటి సబ్జెక్టు కానే కాదు ఇది. రైట్, మళ్ళీ ఆయనకి వచ్చేసిన అయితే అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నప్పుడు మీరు దాన్ని చేసుకోండి. కానీ నేను మొట్టమొదట నో ఇటువంటి నో న్యూమోనిక్ రిప్రజెంటేషన్స్ జోలికి వెళ్ళను. నేను సబ్జెక్ట్ అంతా అయిన తర్వాత ఇప్పుడు మీకు ఏదైనా ఇంకొంచెం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అంటే వర్బ్ తర్వాత రిఫ్లెక్సివ్ వస్తుంది, వర్బుకు ముందు వైపునే మనకి ఎంఫటిక్ వస్తుంది ఒక సెంటెన్స్లో భాగంగా అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అయితే నేను ఇక్కడ మరొక విషయాన్ని కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా మరొక విషయాన్ని కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఏంటది అంటే yeah so the honest man keeps his self the honest man keeps his self away from the vices. Yeah, ఒక సెంటెన్స్ రాసేసాను నేను. Okay, so the honest man keeps his self away from the vices ఒకటి రాసిన. ఓకే, సో ప్రాబబ్లీ వైసెస్ అని అంటే బ్యాడ్ క్వాలిటీస్ అని గుర్తుపెట్టుకోండి. విఐసిఈ వైస్ అనేటువంటిది రెండు రకాలుగా యూజ్ చేయబడుతుంది. వైస్ ప్రిన్సిపాల్ ఆ కేటగిరీలో సెకండ్ ఇన్ క్యాడర్ అనేటువంటి అర్థాన్ని తీసుకుంటుంది. ఒకవేళ ఇలా ఏదైనా ప్లూరల్ తీసుకుని వచ్చింది అని అంటే అప్పుడు చెడు గుణాలు, దుర్గుణాలుని తెలియజేస్తుంది. అది నౌన్ ఫామ్ అక్కడ. ఓకే, నో ప్రాబ్లం. చూడండి, the honest man keeps his self away from the vices, no vices. Okay, ఇక్కడ చూడండి సెల్ఫ్ అనేటువంటిది సెల్ఫ్ అనేటువంటిది యూస్ చేసేసినాం. అంటే my self, him self, her సెల్ఫే కాదు, సెల్ఫ్ అనేది సపరేట్గా కూడా వస్తుంది. ఈ విధంగా సెల్ఫ్ వచ్చినప్పుడు దీన్ని నో పార్ట్ ఆఫ్ స్పీచ్లో భాగంగా దేని కిందకి తీసుకోవాలి అంటే నౌన్ కిందికి తీసుకోవాలి. సెల్ఫ్ అనేటువంటిది ఏంటి? నౌన్ కిందికి వస్తుంది. ఓకేనా? రైట్. సో సెల్ఫ్ ప్రొనౌన్స్ ఎలా ఏర్పడతాయి, సో రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ ఏంటి, ఎంఫటిక్ ప్రొనౌన్స్ ఏంటి, ఏమీ లేకుండా సెల్ఫ్ వచ్చింది అంటే అప్పుడు దానిని మనం ఏ పార్ట్ ఆఫ్ స్పీచ్గా కన్సిడర్ చేయాలి. సో ఈ రకమైనటువంటి అంశాలను సో ఇది మీరు గట్టిగా గమనించినట్లయితే, సో ఓన్ చేసుకున్నట్లయితే రేపటి ఎగ్జామినేషన్లో మీకు తప్పనిసరిగా అప్పర్ హ్యాండ్ వస్తుంది. ఒక్కసారి నేను ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేసినానో ఈ ఈ వీటికి సంబంధించినటువంటి సో నేను సో సీక్వెన్షియల్గా మళ్ళీ ఒకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రొనౌన్స్ అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి, చాలా రకాలుగా ఉన్నాయి. అయితే ఈ పర్టికులర్ కేటగిరీలో మనం రెండింటిని తీసుకుంటున్నాం. రేపటి ఎగ్జామినేషన్లో తప్పనిసరిగా వస్తుంది అనేటువంటి సో ఒక యాంటిసిపేషన్తో. సో రిఫ్లెక్సివ్, ఎంఫటివ్ ఈ రెండింటికి ఏమని పేరు అంటే సెల్ఫ్ ప్రొనౌన్స్ అని పేరు. సెల్ఫ్ ప్రొనౌన్స్ సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్కి సెల్ఫ్ కలపడం వల్ల ఏర్పడేటువంటివి. ఏదైనా ఒక సెల్ఫ్ ప్రొనౌన్ ఒక ఒక సెంటెన్స్లో భాగంగా అది దేన్నైతే రిప్రజెంట్ చేస్తుందో దేన్నైతే రిప్రజెంట్ చేస్తుందో సో ఆ ఆ అను దేనినైతే రిఫ్లెక్ట్ చేస్తుందో రిఫ్లెక్ట్ చేసే చేయడంలో భాగంగా దాన్ని యూజ్ చేసినట్టయితే దాన్ని రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అని అంటాం. She plays herself, herself అనేటువంటి ఈ సెల్ఫ్ ప్రొనౌన్ ఈ సెంటెన్స్ లో షీ అనేటువంటి సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ ని రిఫ్లెక్ట్ చేస్తుంది కాబట్టి, అంటే దాని యొక్క నో అర్థాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేస్తుంది కాబట్టి, అంటే ఇక్కడ వర్బ్ యొక్క ఆబ్జెక్ట్ గా యూజ్ చేయబడింది ఇది. సో ఈ విధంగా చేసినప్పుడు దీన్ని ఏమంటామంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అని అంటాం. అలా కాకుండా అదే ఎస్ సెల్ఫ్ ప్రొనౌన్ ఒక వర్బ్ యొక్క సబ్జెక్టుగా యూజ్ చేసేసినాం అనుకో, అంటే she her self place లో షీనే సబ్జెక్టు అయితే సో ప్లేస్ కి ముందు వైపున ఈ హర్ సెల్ఫ్ వచ్చేసింది అనుకుందాం. సో అంటే నొక్కి చెప్పేటువంటి ఎంఫసిస్ లో భాగంగా సో ఏదైనా ఒక సబ్జెక్టు పర్సనల్ ప్రొనౌన్ పక్కన ఒక సెల్ఫ్ ఫామ్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఆ విధంగా వచ్చినప్పుడు సెంటెన్స్ ద్వారా క్యాటర్ అయ్యేటువంటి మీనింగ్ నో ఎంఫటిక్ సెన్స్ ఇస్తుంది కాబట్టి సో ఈ ప్రొనౌన్ ఏమంటామంటే ఎంఫటిక్ ప్రొనౌన్ అని అంటాం. సో ఈ ఎంఫటిక్ ప్రొనౌన్ ఈ ఎంఫటిక్ ప్రొనౌన్ అనేటువంటిది యా సో ఈ ఎంఫటిక్ ప్రొనౌన్ ని మనం అది ఉపయోగించినటువంటి విధానాన్ని బట్టి రెండు ప్రొనౌన్స్ పక్క పక్కన యూజ్ చేసినాం కాబట్టి దీనిని ఏమనొచ్చు అంటే కాంపౌండ్ పర్సనల్ ప్రొనౌన్ అనేటువంటి పేరుతో కూడా పిలవచ్చు. అయితే ఈ కాంపౌండ్ పర్సనల్ ప్రొనౌన్సే కాకుండా సో సెల్ఫ్ అనేది ఒకటే రావడానికి ఛాన్స్ ఉంది సెంటెన్స్ లో. సో ఒక నిజాయితీ పరుడు అనేటువంటి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా నో చెడు గుణాల నుంచి, దుర్గుణాల నుంచి, దుర్మార్గపు ఆలోచనల నుంచి నో సో అది నో అతను దూరంగా ఉంటాడు అనేటువంటిది సెన్స్ ఇది. సో ఇక్కడ సెల్ఫ్ అనేటువంటిది ఏంటి అంటే నౌన్ అనమాట. ఓకే, ఇది ఓవరాల్గా సో ప్రొనౌన్స్, రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ మరియు నో Emphatic pronouns, self pronouns, so వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో దాన్ని ఐడెంటిఫై చేయడం మీదనే ప్రశ్న రేపటి ఎగ్జామినేషన్ రావడానికి ఉంటుంది. అయితే వాటితో పాటుగా గ్రామటికల్గా కరెక్ట్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే రేపటి ఎగ్జామినేషన్లో వీటి మీద ప్రశ్న తప్పనిసరిగా రావాలి అనేటువంటిది నా యాంటిసిపేషన్. ఏదో ఒక సెషన్ వాళ్ళకి రావాలి. సో వచ్చినప్పుడు మీరు తప్పనిసరిగా దాన్ని నో ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
హలో
సో అది ఈ వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.
సార్, చెప్పండి సార్.
Thank you.